ఏపీలో తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, కడప జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ ఆకస్మిక వరదలతో చాలా డేంజర్. ఇవి ఎప్పుడు ఎలా విరుచుకుపడతాయో ఏ మాత్రం ఊహించలేం. ఆల్రెడీ విజయవాడ ఇలాంటి సమస్యనే ఫేస్ చేసింది. బుడమేరు రూపంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. దీని దెబ్బకు రోజుల తరబడి సహాయక చర్యలను చేపట్టాల్సి వచ్చింది. కేరళ రాష్ట్రంలోని వయనాడులో వచ్చిన ఫ్లాష్ ఫ్లడ్స్ను చూసి దేశం మొత్తం షాక్ అయింది. క్షణాల్లో ఊళ్లకు ఊళ్లను తుడిచిపెట్టేయగల శక్తి వీటికి ఉంటుంది. పైగా ఇవి ఎక్కడ ఎలా ఏ వైపు నుంచి విరుచుకుపడతాయో చెప్పడం చాలా కష్టం, కనిపెట్టడం ఇంకా కష్టం. కేరళలో పరిస్థితిని ఊహించే లోపే దారుణం జరిగిపోయింది. ఎన్నో కుటుంబాలు చెల్లా చెదిరైపోయాయి, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అందుకే ఆకస్మిక వరదల పేరు చెబితే చాలు వెన్నులో వణుకు పుట్టేలా పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు ఫెయింజల్ తుఫాన్ దెబ్బకు పుదుచ్చేరి చిగురు టాకులా ఎలా వణికిపోయిందో చూసాం. కానీ దాని ఎఫెక్ట్ ఏపీలో 4 జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ అలారం బెల్స్ మోగించింది. ఫెయింజల్ తుఫాన్ 17 గంటల పాటు పుదుచ్చేరి పక్కనే కేంద్రీకృతమైంది. ఈ 17 గంటలు పుదుచ్చేరి బిక్కు బిక్కు మంటూనే ఉంది. నిజానికి తీరాన్ని తాకిన తర్వాత ఈ తుఫాన్ బలహీనంగా మారచ్చని అంతకుముందు వాతావరణ శాఖ చెప్పింది. కానీ అది పుదుచ్చేరి పక్కనే అన్ని గంటల పాటు ఉండేసరికి ఏం జరుగుతుందన్న టెన్షన్ మొదలైంది. తర్వాత అది తీవ్ర వాయుగుండంగా మారింది. ఇక అక్కడ భారీగా చేరిన వరద నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పిల్లలను వీపుపై వేసుకుని మోకాళ్ళు లోతు నీటిలోనే నడవాల్సి వచ్చింది. చాలా కార్లు వరద నీటిలోనే చిక్కుకున్నాయి. కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడూ లేనంతగా కురిసిన కుంభవృష్టితో పుదుచ్చేరిలో సీన్ ఇలా మారిపోయింది. ఒక్క పుదుచ్చేరిలోనే 49 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. గంటకు 90 కిలోమీటర్ల వేగంతో గాలులు, దీనికి తోడు భీకరమైన వర్షం. దీనిని ఆ ప్రాంతం అస్సలు తట్టుకోలేకపోయింది. గత 3 దశాబ్దాల్లో ఇలాంటి వర్షం కురవనే లేదు. గత 16 ఏళ్ల లెక్కలు చూసినా 20 సెంటీమీటర్లకు మించి అక్కడ వర్షం పడలేదు. ఇక ఈ తుఫాన్ దెబ్బకు తమిళనాడులో కొన్ని జిల్లాలు విలవిల్లాడాయి. ఈ రాష్ట్రంలో విలుప్పురం జిల్లా పైన ఫ్లాష్ ఫ్లడ్స్ విరుచుకుపడ్డాయి. ఈ పుదుచ్చేరి ఎఫెక్ట్ ఎలా ఉందో చెప్పడానికి ఓ విమాన సంఘటనే ఉదాహరణ. చెన్నై ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండింగ్కి ప్రయత్నించినప్పుడు అలా రన్వేపై దిగిందో లేదో విపరీతమైన కుదుపులకు లోనైంది. దీంతో పైలట్కు పరిస్థితి అర్థమైంది. అందుకే వెంటనే విమానాన్ని మళ్లీ టేకాఫ్ చేశాడు.
ఇక ఏపీ పరిస్థితి చూస్తే తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, కడప ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇక్కడ రెడ్ అలర్ట్ ప్రకటించారు అంటే ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని అర్థం. ఫెయింజల్ తుపాన్ రెడ్ అలర్ట్తో ఈ 4 జిల్లాల అధికారులు అప్రమత్తమయ్యారు. ఆకస్మిక వరదల పేరు చెప్పగానే ఇక్కడి ప్రజల్లో ఆందోళన మొదలైంది. ఎందుకంటే కేరళ, విజయవాడ అనుభవాలు ఇంకా కళ్ళ ముందే కదలాడుతున్నాయి. ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే తక్కువ సమయంలో ఎక్కువ వర్షం పడడం వల్ల అక్కడి వాగులు, వంకలు, నదులు పోటెత్తుతాయి. వాటి నీటి మట్టం ఒక్కసారిగా పెరిగిపోతుంది. దీంతో ఆ వరద పోటు సమీపంలో ఉన్న ఊళ్ళను ముంచెత్తుతుంది. ఇలాంటి ఆకస్మిక వరదలు నిమిషాల వ్యవధిలో రావచ్చు, గంటల వ్యవధిలో బీభత్సం సృష్టించవచ్చు. మామూలుగా వర్షం పడితే ఆ నీరంతా భూమిలోకి ఇంకిపోతుంది. దీంతో భూగర్భ జలం పెరుగుతుంది. కానీ అంతకు మించి వర్షం పడినా, ఒకేసారి ఎక్కువ వర్షం పడినా అది భూమిలోకి ఇంకడం మాట అటుంచి ఆ ప్రాంతంపై విరుచుకుపడుతుంది. దీంతో అక్కడి పరిస్థితులు ఒక్కసారిగా మారిపోతాయి. ఆ సమయంలో కలిగే భారీ నష్టాన్ని అంచనా వేయడం కూడా కష్టం. ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయని హెచ్చరికలు జారీ చేసినప్పుడు ప్రజలు ముందే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నదులు, వాగులు, వంకల సమీపంలో అస్సలు ఉండకూడదు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. ఎందుకంటే ఆకస్మిక వరదలు పోటెత్తితే క్షణాల్లో అక్కడ విధ్వంసం జరుగుతుంది. దీంతో ఆ ప్రాంత స్వరూపమే మారిపోతుంది. అందుకే కుండపోతగా వర్షాలు కురిసే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే వీటి బారిన పడకుండా కాపాడుకోవచ్చు.